Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో అయితే మనం మిషన్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అనేవి ఎలా వేయించామో చూస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి శారీలో వచ్చిన పీస్ కాకుండా సపరేట్ పీస్ తీసుకుని మనం వేయించాము. శారీలో బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ వచ్చింది. అదైతే మనకు అంతగా హైలైట్ అనిపించదని సపరేట్ పీసెస్ తీసుకుని వేయించాము. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే చాలా బాగా లుక్ లుక్ వస్తుంది. చూడండి, రెండు సేమ్ బ్లౌజెస్ ఇవి సిస్టర్స్ అన్నమాట. సేమ్ డిజైన్ వచ్చాయి. ఇది చూడండి, ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనమాట. హ్యాండ్స్కి మాత్రం ఇలా శారీలో పీస్ పైన బార్డర్ మీద ఎంబ్రాయిడరీ చేయించాను. చూడండి, ఇలా ఉంది. బ్లౌజ్ కుట్టాక వీడియోలో పెడతాను చూడండి, ఎండింగ్లో ఫుల్ హైలైట్గా వస్తాయండి బ్లౌజెస్ అయితే. ఇది చూడండి, ఇంకో మోడల్ ఇది. ఇది కూడా మిషన్ ఎంబ్రాయిడరీ బ్లౌజే. చూడండి, ఇది వేరే డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి హ్యాండ్ హ్యాండ్కి వచ్చేస్తుంది. ఇది ఇదైతే శారీలో పీసేనండి. వెనకాల వచ్చేసి ఇలా వస్తుంది, వెనకాల కూడా. ఇది.